Modi చెప్పినట్టే చేశారు. bjpని మూడోసారి వరుసగా అధికారంలోకి తీసుకొచ్చారు. రికార్డు సృష్టించారు. దేశ ప్రజలు వన్ సైడ్గా modiని గద్దెనెక్కించారు. ఇది bjp విజయమని కాకుండా modi విజయమనే చెప్పొచ్చు. Modi హ్యాట్రిక్ సాధించడానికి ఒకే ఒక్క కారణముంది. అది దేశ భద్రత. దేశం ఒక్క modi చేతుల్లోనే భద్రంగా ఉంటుందని ప్రజలు గట్టిగా నమ్మారు. ఈ విషయంలో దేశ ప్రజలకు modi తప్ప మరో ప్రత్యామ్నాయం కనిపించకపోవడమే దీనికి కారణం. కొన్నేళ్లుగా modi దేశంలోనూ అంతర్జాతీయంగానూ దేశ భద్రత విషయంలో రాజీ పడలేదని ప్రజలు భావించారు. పొరుగున ఉన్న పాక్, China లు తరచూ కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న దశలో modi దృఢమైన నేతగా కనిపించారు. టెర్రరిస్టు కార్యకలాపాలపై modi మాత్రమే ఉక్కుపాదం మోపగలరని ప్రజలు విశ్వసించారు. విపక్షంలోని కొందరు నేతలు పాక్, China లతో రహస్య సంబంధాలు నెరుపుతున్నారన్న ప్రచారాన్ని ప్రజలు పరిగణలోకి తీసుకున్నారు. అంతేకాదు, భవిష్యత్తులో pak occupied kashmirను దేశంలో కలిపే ధైర్యం ఒక్క modiకే ఉందని కూడా ప్రజలు నమ్ముతున్నారు. అలాగే సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్న సమస్యలను modi పరిష్కరించిన తీరును గమనించారు. ఆర్టికల్ 370, అయోధ్యలో రామమందిర నిర్మాణం వంటి అంశాలను ఎలా పరిష్కరించారో వారు చూశారు. టెర్రరిస్టుల మాతృభూమిగా ఒకప్పుడు ఉన్న కాశ్మీర్ ఇప్పుడు ఎలా మారిందో కూడా గమనించారు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా ఒత్తిళ్లకు తలగ్గకుండా ఎలా ధైర్యంగా తటస్థంగా ఉన్నారో గమనించారు. ఇది ప్రపంచ చిత్రపటంలో భారత్ ప్రత్యేకతను నిలిపిందనడంలో సందేహం లేదు. ఇలా ప్రతి విషయంలోనూ modi తీసుకుంటున్న నిర్ణయాలే bjpకి తిరుగులేని విజయాన్ని కట్టబెట్టాయనడంలో సందేహం లేదు. అదే విపక్ష కూటమికి అధికారాన్నిస్తే దేశాన్ని అస్థిరత్వంలోకి నెడతారని ప్రజలు భయపడ్డారు. విపక్ష కూటమిలో ఏమాత్రం ఐక్యత లేని విషయాన్ని కూడా వారు గమనించారు. వారికి అధికారాన్ని ఇచ్చినా ఎక్కువ రోజులు నడపలేరన్న విషయాన్ని ప్రజలు ముందే తెలుసుకున్నారు. ప్రజలు అన్నింటికన్నా దేశ సుస్థిరత, భద్రతకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారన్న విషయం ఈ ఫలితాలతో రుజువైంది.